అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తావా నావల్ పార్ట్ 9. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ విననట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది ఈ పార్ట్. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్దాం. ఫరూక్ పని చేస్తూ ఉండగా అక్కడికి ఆ షిప్ ఓనర్ వచ్చి చూస్తూ ఉంటాడు. ఫరూక్ తనని చూసి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఆ ఓనర్ ముందుకి నడుస్తూ ఉండగా తన పక్కనే ఫరూక్ లానే ఒకడు పని చేస్తూ చూసుకోకుండా ఓనర్ని ముట్టుకుంటాడు. అది చూసి ఇప్పుడు ఏం జరుగుతుందా అని అక్కడ ఉన్న మిగతా వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఆ ఓనర్ మనుషులు అతనిని పట్టుకొని చితక్కొట్టి సముద్రంలో ఉన్న వాటికి ఆహారంగా విసిరేస్తారు. అతని గురించి బాధపడుతూ ఓనర్ని చూసి భయపడుతూ ఉంటారు. షాహీ ఫరూక్ దగ్గరికి వెళ్ళి భయపడుతూ ఉంటాడు. షాహీ ఫరూక్లు బెడ్పై పడుకొని ఆలోచిస్తూ ఉంటారు. షాహీ ఫరూక్ వైపు తిరిగి, మనం కూడా బయట వాళ్ళల్లా బ్రతుకుతే బాగుండేది కదా, మనం ఇక్కడ ఇరుక్కుపోయి వీళ్ళ కింద బ్రతుకుతున్నాం అని అంటాడు బాధపడుతూ. ఫరూక్ షాహీ మాటలకు ఆలోచిస్తూ ఉంటాడు. షాహీ ఫరూక్ వైపు తిరిగి, అవును నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి? నాకంటే నేనే ఒక అనాథని, ఇక్కడ ఒకేసారి తిండి పని నీడ వస్తుంది అని వచ్చాను. నీకు ఇక్కడికి రావటానికి అవసరం ఏంటి అని అడుగుతాడు. ఫరూక్ బెడ్ దిగి షాహీ దగ్గరకు వెళ్ళి కూర్చుంటాడు. షాహీ లేచి ఫరూక్ని చూస్తూ అంత సీక్రెటా ఏంటి అని అంటాడు. ఫరూక్ షాహీని చూసి, నేను కూడా అంతే, నీలాగే వచ్చాను ఇక్కడికి అని అంటాడు. అయినా నువ్వు ఇక్కడ కొత్త కదా, నీకొక విషయం చెప్పనా? ఇక్కడ ఉన్న సాబ్కి పెద్ద సాబ్ ఉన్నారు అంట ఇంకో చోట. మన షిప్లో ఏవో కంటైనర్లు ఉంటాయి ఒక చోట, అటుగా మనం వెళ్తే మనల్ని చంపేస్తారు. కానీ సాబ్ మనుషులు వెళ్ళి ఆ కంటైనర్లో ఉన్న జంతువులకు ఆహారం పెడుతూ ఉంటారు. అటుగా నువ్వు అస్సలు వెళ్ళకు అని అంటాడు. ఫరూక్కి వింతగా అనిపించి, అదేంటి జంతువుల కోసం అంతలా చెయ్యాలా? ఏం జంతువులుంటాయి అందులో అంతగా సెక్యూరిటీని పెట్టడానికి అని అంటాడు.
నెమ్మదిగా, వీటి గురించి మనం మాట్లాడుకున్నామని తెలిసినా మనల్ని వదలరు, చంపేస్తారు. వాటి గురించి మర్చిపోయిక అని చెప్పి ఫరూక్ని తన బెడ్పై పంపించి పండుకుంటాడు. ఫరూక్ తన బెడ్పై పడుకొని అందరూ పడుకున్నారు అని చూసుకొని తన పర్స్ తీసి అందులో ఉన్న ధన్య ధ్రువుల ఫోటోని చూస్తూ నేను వచ్చేస్తాను త్వరలోనే అని అనుకుంటూ ఉంటాడు. ధన్య కోపంగా తన పర్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. హర్షి ధన్య వెళ్ళిపోవటం చూసి ఏంటిది అక్క ఎక్కడికో చెప్పకుండా వెళ్ళిపోతుంది అని అనుకుంటుంది. దీక్ష మార్నింగ్ లేచి తన బేబీని ఉషకి ఇచ్చి హాస్పిటల్కి వాళ్ళ అమ్మ కోసం అని వెళుతుంది. డిశ్చార్జ్ చేస్తున్నారు అని దీక్ష వెళ్ళేసరికి అక్కడ దీక్ష వాళ్ళ నాన్న ప్రసాద్ ఫార్మాలిటీలను పూర్తి చేస్తూ ఉంటారు. దీక్ష రూమ్లోకి వెళ్ళి అన్నీ ప్యాక్ చేస్తూ ఉంటుంది. అన్నీ అయ్యాక దీక్ష వాళ్ళ అమ్మని జాగ్రత్తగా
కొని ఇంటికి వెళ్తారు. అప్పటికే అక్కడ ధన్య డోర్ లాక్ చేసి ఉండటం వల్ల బయట కూర్చొని ధ్రువ్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. ప్రసాద్ ధన్యని అలా చూసి కంగారు పడుతూ వచ్చి ధన్యని లేపుతారు. ధన్యకి ప్రసాద్ని చూడగానే ఏడ్పు వచ్చేసి మావయ్య అని చుట్టేస్తుంది. ప్రసాద్కి అర్థమయ్యి ఊరుకోపెట్టి కారులో ఉన్న లతని చూపిస్తాడు. లతని అలా చూసి ధన్య కంగారుగా దగ్గరికి వెళ్ళి అత్తయ్య మీకు ఏమయ్యింది అని అంటుంది. లత చేతిని తీసుకుంటా ధన్యని అలా చూసి నాకు ఏం కాలేదమ్మా, బాగానే ఉన్నాను అని అంటుంది. ధన్య దీక్షని చూసి వదిన ఏమయ్యింది అని అడుగుతుంది. దీక్ష ధన్యని చూసి తమ్ముడు గురించి ఆలోచించి ఇలా అయిపోయింది, వాడు ఆర్మీ అయినా ఎక్కడైనా ఉంటాడు కదా అని అనుకునేది. కానీ ఇప్పుడు వాడి ఫోన్ కూడా ఇక్కడే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు కనీసం బ్రతికి ఉన్నాడో లేదో కూడా తెలియట్లేదు. దాని గురించి ఆలోచించి అమ్మ ఇలా అయిపోయింది అని అంటుంది దీక్ష బాధగా. అండి పార్ట్ 9. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.